ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము 15వ అధ్యాయం. నారదీయ కీర్తన పద్ధతి. చోల్కర్ చక్కెర లేని తేనీరు, 2 బల్లులు. 6వ అధ్యాయంలో షిరిడిలో జరుగు శ్రీరామనవమి ఉత్సవం ఎట్లు ప్రారంభమయ్యెను, ఆ సమయంలో హరిదాసును తెచ్చుట ఎంత కష్టమై ఉండెను, తుదకు ఆ పనిని దాసగుణ మహారాజు నిర్వహించున్నట్లు బాబా శాశ్వతంగా నియమించుట, దానిని ఇప్పటి వరకు దాసగుణ జయప్రదంగా నడుపుట అనునవి చదువర్లు జ్ఞాపకముంచుకొని యుందురు. ఈ అధ్యాయంలో దాసగుణ హరికథ నెట్లు చెప్పువారో వర్ణింతుము. నారదీయ కీర్తన పద్ధతి. సాధారణముగా మహారాష్ట్ర దేశంలో హరిదాసులు హరికథ చెప్పునప్పుడు ఆడంబరమైన నిండు అంగరకాలు వేసుకునెదరు. తలపైన పాగా గాని పేట, ఒక విధమైన ఎర్రని మహారాష్ట్రపు టోపీ కానీ పొడవైన కోటు, లోపల చొక్కా, పైన ఉత్తరీయము, మామూలుగా ధరించడి దోవతిని కట్టుకొనడివారు. ఈ ప్రకారంగా దుస్తులు ధరించి షిరిడిలో హరికథ చెప్పుటకై దాసగణు తయారయ్యెను. బాబా సెలవు పొందుటకై మసీదునకు పోయెను. బాబా అతనితో, ఏమోయ్ పెండి కొడుక, ఇంత చక్కగా ముస్తాబై ఎక్కడకు పోవుచున్నావు అనెను. హరికథ చెప్పుటకు పోవుచున్నానని దాసగుణ జవాబిచ్చెను. అప్పుడు బాబా ఇట్లనియే, దానికి ఈ దుస్తులు అన్నీ ఎందుకు? కోటు, కండవ, టోపీ మొదలుగున్నవి ముందర వెంటనే తీసి పారవేయము. శరీరంపై ఈ అలంకారాలన్నీ ఎందుకు? వెంటనే దాసగుణ వాటినన్నిటినీ తీసి బాబా పాదముల వద్ద నుంచెను. అప్పటి నుంచి హరికథ చెప్పునప్పుడు దానిని దాసగుణ ఎన్నడూ ధరించలేదు. నడుము మొదలు తల వరకు ఏమీ వేసుకునేటివారు కాదు. చేతిలో చిరతలు, మెడలో పూలమాల మాత్రమే ధరించెడివారు. ఇది మహారాష్ట్ర దేశంలో తక్కిన హరిదాసులు అవలంబించు పద్ధతికి వ్యతిరేకము. నారద మహర్షియే హరికథలు ప్రారంభించిన వారు. వారు తలపైని శరీరంపైన ఏమీ తొడిగడివారు కారు. చేతి యందు వీణను ధరించి ఒక చోట నుంచి ఇంకొక చోటకి హరినామ సంకీర్తన చేయుచూ పోవువారు. చోల్కర్ చక్కెర లేని తేనీరు.
పూనా, అహ్మద్నగర్ జిల్లాలలో బాబాను గూర్చి అందరికీ తెలియను గాని నానాసాహెబ్ చందోర్కరు ఉపన్యాసముల వల్లను దాసగుణ హరికథల వల్లను బాబా పేరు కొంకణ దేశమంతయు ప్రాకెను. నిజముగా దాసగుణ తన చక్కని హరికథ వల్ల బాబాను అనేకులకు పరిచయమునర్చెను. హరికథలు వినుటకు వచ్చిన వారికి అనేక రుచులుండును. కొందరు హరిదాసు గారి పాండిత్యమునకు సంతసించెదరు, కొందరికి వారి నటన, కొందరికి వారి పాటలు, కొందరికి హాస్యము, చమత్కారము సంతసము కలుగచేయును. కథాపూర్వకముగా దాసగుణ గారు సంభాషించు వేదాంత విషయములు వినుటకు కొందరు, అసలు కథను వినుటకు కొందరు వచ్చెదరు. వచ్చిన వారిలో చాలా కొద్ది మందికి మాత్రమే భగవంతుని అందుగాని యోగుల యందుగాని ప్రేమ విశ్వాసములు కలుగును. కానీ దాసగుణ యొక్క హరికథలు వినువార్ల మనస్సులపై కలుగు ప్రభావమతి సన్మోహనముగా నుండెను. ఇచ్చటనొక ఉదాహరణమును నిచ్చెదము. ఠాణాలో నున్న కౌపీనేశ్వరాలయంలో ఒకనాడు దాసగుణ మహారాజు హరికథ చెప్పుచు సాయి మహిమను పాడుచుండెను. కథను వినుటకు వచ్చిన వారిలో చోల్కర్ అన్నతనుండెను. అతడు పేదవాడు. ఠాణా సివిల్ కోర్టులో గుమస్తాగా పనిచేయుచుండెను. అతడు దాసగుణ కీర్తన నతి శ్రద్ధగా వినెను. వాని మనస్సు కరిగెను. వెంటనే అక్కడికక్కడే మనస్సునందు బాబాను ధ్యానించి ఇట్లు మ్రొక్కుకొనెను. బాబా, నేను పేదవాడను, నా కుటుంబమునే నేను పోషించలేకున్నాను. మీ అనుగ్రహముచే సర్కారు వారి పరీక్షలో నుత్తీర్ణుడనై స్థిరమైన ఉద్యోగం లభించినచో నేను షిరిడీకి వచ్చేదను. నీ పాదములకు సాష్టాంగ నమస్కారం చేసేదను. నీ పేరున కలాకండా పంచిపెట్టెదను. బాబా కృపచే చోల్కర్ పరీక్షలో పాసయ్యను. స్థిరమైన ఉద్యోగం దొరికెను. కనుక మొక్కు చెల్లించవలసిన బాధ్యత ఎంత త్వరగా తీర్చినచో నంత బాగుండునని అనుకునెను. చోల్కర్ పేదవాడు, వాని కుటుంబము చాలా పెద్దది కనుక షిరిడీ యాత్ర చేయుటకు ఖర్చు పెట్టలేకుండెను. ఎవరైనా పర్వత శిఖరమునైనను దాటవచ్చును గాని పేదవాడు తన ఇంటి గడపని దాటలేడనేది లోకోక్తి. చోల్కర్ ఎటులనైనా శ్రీ సాయి మొక్కును త్వరలో చెల్లించవలనని యాతురత కలిగెను. కావున తన సంసారమునకు ఖర్చులను తగ్గించి కొంత పైకమును మిగల్చవలనని నిశ్చయించుకొనెను. తేనీటిలో వేయు చక్కెరను మాని ఆ మిగిలిన ద్రవ్యమును దాచుట ప్రారంభించెను. ఈ విధముగా కొంత ద్రవ్యమును మిగిల్చుట పిమ్మట షిరిడీకి వచ్చి సాయిబాబా పాదములపై పడెను. ఒక టెంకాయ బాబాకు సమర్పించెను. తాను మొక్కుకున్న ప్రకారం కలకండా పంచిపెట్టెను. తన మనస్సులోని కోరికలనియు ఆనాడు నెరవేరినని అనియు తనకు ఎంతయో తృప్తిగానున్నదనియు బాబాతో చెప్పెను. చోల్కర్ బాపూసాహెబ్ జోగు గృహమందు దిగెను. అప్పుడు వీరిరువురు మసీదులో నుండిరి. ఇంటికి పోవుటకై వారు లేచి నిలవగా బాబా జోగును పిలిచి ఇట్లనియే.
నీ అతిథికి టీ కప్పులో విరివిగా చక్కెర వేసి ఇమ్ము. ఈ పలుకులతో భావమును గ్రహించిన వాడై చోల్కర్ మనస్సు కరిగెను, ఆశ్చర్యముగ్ధుడయ్యను. వాని కండ్లు బాష్పములచే నిండెను. తిరిగి బాబా పాదములపై పడిను. జోగు కూడా ఈ మాటలు విని టీ కప్పులోని చక్కెర ఎక్కువగా కలుపుట అను దానిని భావము ఏమై ఉండునా అని యోచించెను. బాబా తన పలుకులచే చోల్కర్ మనసునందు భక్తి నమ్మకములను కలగచేయవలెనని ఉద్దేశించెను. వాని మొక్కు ప్రకారం తనకు రావలసిన కండ చక్కెర ముట్టినదనియు, తేయాకు నీళ్లలో చక్కెర నుపయోగించక పోవుటయను రహస్యము మనోనిశ్చయమును చక్కగా కనుగొన్నని చెప్పెను. బాబా ఇట్లు చెప్పనుద్దేశించెను. నా ముందర భక్తితో మీ చేతులు చాపినచో వెంటనే రాత్రింబవళ్ళు మీ చెంత నేనుండెదను. నా దేహము నిచ్చట నున్నప్పటికీ సప్త సముద్రముల కవ్వల మీరు చేయుచున్న పనులు నాకు తెలియను. ప్రపంచమున మీకిచ్చము వచ్చిన చోటకు పోవుడు. నేను మీ చెంతనే ఉండెదను. నా నివాస స్థలము మీ హృదయమునందే కలదు. నేను మీ శరీరంలోనే ఉన్నాను. ఎల్లప్పుడూ మీ హృదయములలోనూ సర్వజన హృదయముల యందు గల నన్ను పూజింపుడు. ఎవరూ నన్ను ఈ విధముగా గుర్తించెదరో వారు ధన్యులు, పావనులు, అదృష్టవంతులు. బాబా చోల్కర్కెంత చక్కని ముఖ్యమైన నీతిని ఈ విధముగా బోధించెనో కదా. రెండు బల్లులు. ఈ అధ్యాయమును రెండు చిన్న బల్లుల కథతో ముగించెదము. ఒకనాడు బాబా మసీదులో కూర్చుని ఉండెను. ఒక భక్తుడు బాబా ముందర కూర్చుని ఉండెను. ఒక బల్లి టిక్కు టిక్కుమని పలికెను. కుతూహలమునకై ఆ భక్తుడు బల్లి పలికిన దాని అర్థమేమని బాబాను అడిగెను. అది శుభశకునమా లేక అశుభశకునమా అని ప్రశ్నించెను. తన చెల్లెలు ఔరంగాబాదు నుండి తనను చూచుటకు వచ్చుచున్నదని ఆ బల్లి అనుచున్నదని బాబా పలికెను. భక్తుడు నిర్ఘాంతపోయి కిమ్మనక కూర్చుండెను. బాబా పలికినా దానిని అతడు గ్రహించలేకుండెను. కొంత తడవైన పిమ్మట ఔరంగాబాదు నుండి ఎవరో గుర్రముపై బాబా దర్శనమునకై షిరిడీకి వచ్చిరి. అతడింకను కొంత దూరం పోవలసి ఉండెను. కానీ వాని గుర్రము ఆకలిచే ముందుకు పోలేకుండెను. గుర్రమునకు ఉలవలు కావలసి ఉండెను. తన భుజంపై నున్న సంచిని తీసి ఉలవలు తీసుకుని వచ్చుటకై పోవునప్పుడు దానిలోనున్న ధూళిని విదిలించెను. అందులో నుండి ఒక బల్లి కిందపడి అందరూ చూచుచుండగా గోడనెక్కెను. ప్రశ్నించిన భక్తుని కదంతయు జాగ్రత్తగా గమనించమని బాబా చెప్పెను. వెంటనే ఆ బల్లి తన సోదరి వద్దకు సంతోషముతో పోయెను. చాలా కాలము పిమ్మట అక్కజెల్లెండ్రు కలుసుకొనిరి. ఒకరినొకరు కౌగులించుకుని ముద్దాడుకొనిరి. గుండ్రముగా తిరుగుచూ నదిక ప్రేమతో నాడిరి. షిర్డీ ఎక్కడా, ఔరంగాబాద్ ఎక్కడా? గుర్రము రౌతు ఔరంగాబాదు నుండి బల్లిని తీసుకుని షిరిడీకి ఎట్టు వచ్చెను?
రాబోయే ఇద్దరు అక్కాచెల్లెండ్లు కలియుదురని బాబా ముందే ఎట్లు చెప్పగలిగెను? ఇది అంతయు బహు చిత్రముగానున్నది. ఇది బాబా సర్వజ్ఞుడని నిరూపించుచున్నది. ఉత్తర లేఖనము. ఎవరైతే ఈ అధ్యాయమును భక్తి శ్రద్ధలతో నిత్యము పారాయణం చేసెదరో వారి కష్టములన్నీ శ్రీ సాయినాథుని కృపచే తొలగును. 15వ అధ్యాయం సంపూర్ణం. రెండవ రోజు పారాయణం సమాప్తం. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు.